హన్మకొండ ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడుల్లో విస్తుపోయే విషయాలు షాకిస్తున్నాయి. ప్రముఖ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ లో కంపు కొట్టే ఆహార పదార్థాలు ఫుడ్ లవర్స్ ని భయపెడుతున్నాయి.
తెలంగాణలో గత కొద్ది రోజులుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. తెలంగాణ ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఆదేశాలతో పలు ప్రాంతాల్లో స్పెషల్ డ్రైవ్ కొనసాగిస్తున్నారు. హోటల్స్, రెస్టారెంట్లలో వరుసగా దాడులు చేస్తూ ఓనర్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. తాజాగా జోనల్ ఫుడ్ కంట్రోలర్ జ్యోతిర్మయ్య ఆధ్వర్యంలో వివిధ జిల్లాల ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ బృందం హనుమకొండలోని ప్రముఖ హోటల్స్, రెస్టారెంట్లలో తనిఖీలు చేసింది. అయితే ఆయా హోటల్స్ లోని పరిస్థితులను చూసి అధికారులకు కళ్లు బయర్లు కమ్మాయి. హనుమకొండలోని Aranya, Jungle Team restaurant, Ashoka, Shreya hotels తో పాటు మరికొన్నింటిల్లోనూ తనిఖీలు చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు కుళ్ళిన మాంసం, కృత్రిమ హానికరమైన ఫుడ్ కలర్స్ కలిపిన మాంసం ఉత్పత్తులు, బూజుపట్టిన కూరగాయలు, బొద్దింకలతో నిండిన ఇడ్లీ పిండి, ఈగలతో కూడిన బెల్లం కనిపించడంతో షాక్ అయ్యారు. ఈ సందర్భంగా సుమారు 26 కిలోల కుళ్ళిన మాంస ఉత్పత్తులు, chicken kebabs, prepare fish tikka, food colour కలిపిన పన్నీర్ను గుర్తించారు. అటు హనుమకొండ అశోక హోటల్లో భారీగా ఫుడ్ కలర్ డబ్బాలు, రీయూజ్డ్ ఆయిల్, కాలం చెల్లిన కసూరి మేతి, చికెన్ మసాలాలు, సాస్ బాటిల్స్ ను గుర్తించి ధ్వంసం చేశారు. ఆయా శాంపిల్స్ రిపోర్టుల ఆధారంగా కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.